ప్రేక్షకుల ఆరోగ్య సమస్యలకు నిపుణులైన డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాని ఇప్పుడు చూద్దాం. శ్వేత ఇలా మెయిల్ చేశారండి. నా వయసు నలభై సంవత్సరాలు. రాత్రిపూట నాకు తరచుగా ఎక్కువగా తిమ్మిర్లు పడుతూ ఉంటాయి. కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు ఎక్కువగా ఉంటాయి. ఇలా తరచూ తిమ్మిర్లు రావడం ఏదైనా జబ్బుకు సంకేతమా? తిమ్మిర్లు తగ్గడానికి ఏం చేయాలి? ఎలాంటి చికిత్స తీసుకోవాలి చెప్పండి అని రాశారు.
శ్వేత గారు, ఎస్పెషలీ రాత్రిపూట తెల్లవారుజామున మొద్దుబారిపోవడానికి కామన్ కారణం ఏంటంటే కార్పల్ టన్నల్ సిండ్రోమ్. కార్పస్ అంటే మణికట్టు. మణికట్టులో ఒక నరం వెళ్తుంది, మీడియన్ నర్వ్ అంటాం. అది ఫోరామ్ నుంచి చేతిలోకి వెళ్తుందన్నమాట. వెళ్ళినప్పుడు మణికట్టు దగ్గర ప్రెషర్ వస్తుంది కొందరికి, కొన్ని కారణాల వల్ల. షుగర్ ఉన్న వాళ్లకు, థైరాయిడ్ ఉన్న వాళ్లకు, ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్లకు, ఆక్రోమెగలీ అనే రేర్ కండిషన్ ఉన్న వాళ్లకు, గర్భిణీ స్త్రీలకు చేతిలో ఆ మణికట్టు దగ్గర ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి వచ్చినప్పుడు చేతులు తిమ్మిరెక్కుతాయి. ఈ తిమ్మిరెక్కడం రాత్రిపూట ఎక్కువ ఉంటుంది. రాత్రిపూట ఎక్కువ ఉండి తెల్లవారుజామున కూడా బాగా తిమ్మిరి ఎక్కువ అవుతుంది. దీన్ని మనం ఎలా ట్యాకిల్ చేయాలి, ఎలా ట్రీట్ చేయాలి? ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. చేతులు ఇలా పెట్టి ఒక నిమిషం పాటు ఉంటే, నేను ఇలా పెట్టాను కదా, ఇలా ఉండి ఒక నిమిషం పాటు ఉంటే రాత్రిపూట ఏ ఏ విధంగా సిమ్టమ్స్ వస్తాయో అదే విధంగా ఇలా పెట్టినప్పుడు కూడా వస్తాయన్నమాట, ఒక నిమిషం పాటు. సో అదే విధంగా మొద్దుబారిపోయినప్పుడు ఫైలెన్స్ టెస్ట్ అంటారు దీన్ని. ఓహో, నాకు కార్పల్ టనల్ సిండ్రోమ్ ఉంది అని అనుకోవచ్చు అనమాట. ఇది డాక్టర్స్ కూడా ఇదే టెస్ట్ చేస్తారు కన్ఫర్మ్ చేయడానికి. దాని తర్వాత నర్వ్ కండక్షన్ స్టడీ అంటారు. నరాలు పరీక్ష చేస్తారు. ఆ మీడియన్ నర్వ్ నిజంగానే ఇక్కడ ఒత్తిడి వస్తా ఉందా అని చూడడానికి ఒక పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష చేసి ఇదే అని నిర్ధారించి దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. ఫస్ట్ ఫేజ్గా ట్రీట్మెంట్ ఏం చేస్తారంటే మణికట్టు దగ్గర ఒక స్ప్లింట్ ఇస్తారు, కార్పల్ టనల్ స్ప్లింట్ ఇస్తారన్నమాట. అది చేసినప్పుడు కొందరికి పర్మనెంట్ రిలీఫ్ ఉండొచ్చు, కొందరికి టెంపరీగా వస్తుంది, దాని తర్వాత పెద్దగా తగ్గకపోవచ్చు. అలాంటి వాళ్లకు ఈ మణికట్టు దగ్గర ఒక చిన్న ప్రొసీజర్ చేస్తారు. ఎందుకు వస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంప్రెషన్? ఒక బ్యాండ్ లాగా ఉంటుంది, ఒక బ్యాండ్ లాగా మణికట్టు దగ్గర ఉంటుంది. ఆ బ్యాండ్ కింద నరం ఉంటుంది కాబట్టి దాని మీద ఒత్తిడి వస్తుంది. ఆ బ్యాండ్ని కట్ చేస్తే ఫ్రీ అయిపోయి ఆ నరం మీద ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. అందుకని వాళ్ళకి రిలీఫ్ వచ్చేస్తుంది. అది చేసేస్తే పూర్తిగా క్యూర్ అయిపోతారు.
భూపతి నవీన్ ఇలా మెయిల్ చేశారండి. నా వయసు అరవై సంవత్సరాలు. రెండేళ్ల క్రితం ప్రమాదవశాత్తు బస్సులో రాడ్డు తగిలి కుడి భుజానికి గాయమైంది. పరీక్షల్లో భుజంలో టెండాన్ తెగినట్లు తేలింది. దీనికి కొంతకాలం పాటు ఫిజియోథెరపీ చేయించుకోమన్నారు. నేను ఎలాంటి చికిత్స తీసుకోలేదు. దెబ్బ తగిలిన కొత్తలో కుడి చేతితో బరువులేమీ ఎత్తలేకపోయేవాడిని. చెయ్యి కూడా పూర్తిగా పైకి లేచేది కాదు. ప్రస్తుతం కొంతమేర వరకు బరువులు ఎత్తగలుగుతున్నాను. చేతిని కూడా చాలా వరకు పైకి లేపగలుగుతున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నేను బ్యాడ్మింటన్ ఆడవచ్చా? మీ సలహా చెప్పండి అని రాశారు.
నవీన్ గారు, ఇప్పుడు యూజువలీ సిక్స్టీ ఇయర్స్లో లిగమెంట్ ఇంజరీస్ మనం కొంచెం ఎక్సెస్ ఫోర్స్ ఆడినా కానీ రావచ్చు.
మీకు ఇప్పుడు అంత పెయిన్ లేకపోతే మీరు కొంచెం ఫిజియోథెరపీని సంప్రదించి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఒక టూ త్రీ మంత్స్ చేయాలి. అంటే ఉండే లిగమెంట్ని మనము మసిల్స్ని కొంచెం మూమెంట్ ఇంప్రూవ్ చేసుకోవాలా, ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేయాలా. దాని తర్వాత మీరు ఖచ్చితంగా అంత ఎక్కువ పెయిన్ లేకపోతే బ్యాడ్మింటన్ ఖచ్చితంగా ఆడవచ్చు. బ్యాడ్మింటన్ ఆడే కొద్దీ మీకు మొబిలిటీ ఆల్సో ఇంప్రూవ్ అవుతుంది, మసిల్స్లో స్ట్రెంగ్త్ ఆల్సో వస్తుంది. యంగర్ పాపులేషన్లో అంటే మేజర్ లిగమెంట్ డ్యామేజ్ అయ్యి ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఏజ్ ఉంటే ఆపరేషన్ అవసరం పడుతుంది. సిక్స్టీ తర్వాత we can go slow on the operation and mainly మీరు ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేసేసి స్టార్ట్ చేయండి.
ఈ రోజు ఎపిసోడ్ ముగించబోయే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్ని చిట్కా మీకోసం. పాలిస్తున్న తల్లులు అజీర్తితో బాధపడుతున్నప్పుడు మినపప్పును జావగా కాచిగాని లేదా ముద్దపప్పుగా చేసిగాని తీసుకుంటే అజీర్తి బాధలు ఇట్టే తగ్గిపోతాయి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot in కు మెయిల్ చేయండి.